So good afternoon friends, welcome to my channel. ఈరోజు April 1, 2025 current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే కాశ్మీర్కి తొలి వందే భారత్ రైలు అది ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఏప్రిల్ 19న ప్రారంభించనున్నారు. ఎవరు అంటే మోదీ అనమాట. మరి కాశ్మీర్లో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే కట్రా నుంచి కాశ్మీర్ వరకు ఈ వందే భారత్ రైలు అనేది వెళ్ళనుంది. కాశ్మీర్ని రైళ్లతో అనుసంధానించే ప్రాజెక్టు 1997లోనే ప్రారంభమైందనమాట. ఈ ప్రాజెక్టులో మనకి 38 సొరంగాలు ఉంటాయి. వీటి మొత్తం పొడవు ఎంత అంటే 119 కిలోమీటర్లు అనమాట. అయితే ఈ మొత్తం 38 సొరంగాలలో 12.75 కిలోమీటర్లు ఉండేటువంటి T49 అనేది దేశంలోనే అత్యంత పొడవైన రవాణా సొరంగం అనమాట ఈ 38 సొరంగాలలో. ఓకేనా? ఈ ప్రాజెక్టులో 927 వంతెనలు కూడా ఉన్నాయి. వీటిలో అతిపెద్ద ప్రపంచంలోనే ఎత్తైన వంతెన ఏంటి అంటే చినాబ్ నదిపై నిర్మించినటువంటి వంతెన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైందనమాట. ఇది first current affair. Next second current affair వచ్చేసి ఏంటి అంటే వాటర్ డ్రోన్ పరీక్ష అనేది సక్సెస్ అయిందనమాట. ఓకేనా? ఈ వాటర్ డ్రోన్ పరీక్ష అనేది మనకి సముద్ర జలాల్లో శత్రు దేశాల యుద్ధ నౌకలపై నిఘాను అత్యంత సమర్థవంతంగా నిర్వహించేటువంటి అధునాతన వాటర్ డ్రోన్ను డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించిందనమాట. అంటే ఇది సముద్ర జలాల్లో శత్రువులపై దాడి చేయడం కోసము మరియు నిఘా పర్పస్లో ఈ వాటర్ డ్రోన్ అనేది పరీక్ష అనేది చేశారు. ఇది డిఆర్డిఓ అనేది విజయవంతంగా పరీక్షించిందనమాట. అట్లాగే మనకి నీటిలో మునిగి కనిపించకుండా దూసుకెళ్లేటువంటి high endurance autonomous under water vehicle దీన్ని కూడా డిఆర్డిఓ పరీక్షించిందనమాట. అంటే నీటిలోనే మునిగి ఎవరికీ కనిపించకుండా దూసుకెళ్లేటువంటి ఇదేంటంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనమాట. High endurance autonomous under water vehicle దీన్ని కూడా డిఆర్డిఓ పరీక్షించిందనమాట. మరి ఈ వాటర్ డ్రోన్ ఎవరు అభివృద్ధి చేశారు అని అంటే naval science and technological laboratory వాళ్ళు ఈ వాటర్ డ్రోన్ అభివృద్ధి చేయడం అనేది జరిగింది. ఈ డ్రోన్ యొక్క బరువు ఎంత అంటే 6 టన్నులు ఉంటుంది. ఈ డ్రోన్ యొక్క పొడవు ఎంత అంటే 9.75 మీటర్స్ అనమాట. ఇది వాటర్ డ్రోన్ పరీక్ష అనమాట. ఓకేనా? సో థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కవచ్ 4.0. సో దీన్ని లోకో పైలట్ ఎప్పుడైతే లోకో పైలట్ విఫలమవుతుందో ఆ సమయంలో బ్రేక్లను కంట్రోల్ చేసుకుంటూ ఆటోమేటిక్గా రైలు నడపడంలో ఈ కవచ్ అనేది ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. నెక్స్ట్ మనకి ఏంటి అంటే ప్రధాని మెచ్చినటువంటి ఇప్ప పువ్వు లడ్డు. సో రీసెంట్గా మన్ కీ బాత్లో మోదీ గారు ప్రశంసించారు ఈ ఇప్ప పువ్వు లడ్డూని. సో ఈ ప్రధాని మెచ్చినటువంటి ఇప్ప పువ్వు లడ్డు ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలానికి చెందిన భీంబాయి ఆదివాసీ సహకార సంఘం వాళ్ళు తయారు చేశారనమాట ఈ లడ్డూని. సో మరి ఈ భీంబాయి ఆదివాసీ సహకార సంఘం యొక్క అధ్యక్షురాలు ఎవరు అంటే కుమ్రం బాగుబాయి అనే ఆమె అధ్యక్షురాలన్నమాట. సో ఈమె ఆధ్వర్యంలోనే ఈ భీంబాయి ఆదివాసీ సహకార సంఘం ఆధ్వర్యంలో ఆదివాసీ మహిళలు ఈ ఇప్పపువ్వు లడ్డూను తయారు చేస్తున్నారనమాట.
అయితే ఈ ఇప్ప పువ్వు లడ్డూని గిరిజన గర్భిణులు, బాలింతలు, రక్తహీనతతో బాధపడుతున్న వాళ్ళకి అధికారులు అందజేయనున్నారు. ఒక లడ్డు 20 గ్రామ్స్ బరువు అనేది ఉంటుందంట. కేజీ లడ్డూలు వచ్చేసి 300 రూపీస్కి ఇస్తున్నారు. అయితే ఈ లడ్డూలు ఏమేమి ఉంటాయి అంటే 400 గ్రామ్స్ ఇప్ప పువ్వులు, 190 గ్రామ్స్ నువ్వులు, 190 గ్రామ్స్ పల్లీలు, 190 గ్రామ్స్ బెల్లం, 30 గ్రామ్స్ కిస్మిస్, మంచి నూనె, ఇవన్నిటితో కలిపి లడ్డూలను అనేవి తయారు చేస్తున్నారు. అలాగే ఈ దేశంలోనే తొలిసారిగా 2020లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఆదిలాబాద్ జిల్లాలో 1845, కొమరంభీం జిల్లాలో 817 మెంబర్స్కి గిరిజన గర్భిణీలకు ఇప్ప పువ్వు లడ్డూను అందించారనమాట. అంటే ఈ ఇప్ప పువ్వు లడ్డూని పైలట్ ప్రాజెక్ట్ కింద ఎవరెవరికి ఇచ్చారు అని అంటే 2020లో ఆదిలాబాద్ జిల్లాలోనేమో 1845 మందికి, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏమో 817 మందికి గిరిజన గర్భిణులకు ఇప్పపువ్వు లడ్డూలు అనేది అందించారనమాట. అట్లాగే గిరిజన విద్యార్థులకు కూడా, అంటే ఎవరైతే విద్యార్థినులు ఉంటారో ఫీమేల్స్, ఆ గిరిజన విద్యార్థులు అమ్మాయిలకు కూడా నెలకు 20 క్వింటాల ఇప్పపువ్వు లడ్డూలు అనేది కూడా పంపిణీ చేస్తారనమాట. ఇలాంటి ఇప్పపువ్వు లడ్డూల్లాగానే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి చాంద్వారా జిల్లాలో ఇప్ప పువ్వుతో కుక్కీలు తయారు చేస్తున్నారనమాట. ఎవరు అంటే రాజ్కో గ్రామానికి చెందినటువంటి నలుగురు మహిళలు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే మహిళా కిసాన్ బ్యాగులు. అయితే రైతులు, కూలీల కోసం ప్రత్యేకంగా జనపనారతో తయారు చేసినటువంటి కిసాన్ బ్యాగులు, అదే బ్యాగ్స్ అనేవి తయారు చేస్తున్నారనమాట. ఈ బ్యాగులు వచ్చేసి మనకి జనపనారతో తయారు చేస్తారు కాబట్టి పర్యావరణానికి కూడా ఎలాంటి హాని ఉండదు. ఎవరు అని అంటే మామునూరు, వరంగల్ జిల్లా మామునూరు కృషి విజ్ఞాన కేంద్రాల వాళ్ళు తయారు చేస్తున్నారనమాట. సో ఈ బ్యాగ్ తయారీపై మహిళలకు ఎస్సీ ఉప ప్రణాళిక నిధులు, అంటే ఎస్సీ సబ్ప్లాన్ ఫండ్స్ ఉంటాయి కదా, ఆ ఫండ్స్ తోటి శిక్షణ ఇవ్వడానికి ముందుకొచ్చారనమాట ఈ బ్యాగ్ తయారీలో మహిళలకు. ఓకేనా? అంటే మహిళలకు వీళ్ళు శిక్షణ అనేది ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే అబెల్ ప్రైజ్ 2025. మరి ఈ అబెల్ ప్రైజ్ అనేది దేంట్లో ఇస్తారు అంటే మ్యాథమెటిక్స్లో ఇస్తారనమాట. అంటే అంతర్జాతీయంగా మ్యాథమెటిక్స్లో కృషి చేసిన వాళ్ళకి ఈ అవార్డు అనేది ఇస్తారు. బీజగణిత విశ్లేషణ మరియు ప్రాతినిధ్య సిద్ధాంతం, అంటే ఆల్జిబ్రిక్ ఎనాలిసిస్ అండ్ రిప్రజెంటేషన్ థియరీలో కృషి చేసిన కృషికి గాను జపనీస్ గణిత శాస్త్రజ్ఞుడైనటువంటి మసాకి కాషివారా ఎవరికి ఇచ్చారు 2025లో అని అంటే జపనీస్ గణిత శాస్త్రజ్ఞుడైనటువంటి మసాకి కాషివారాకు 2025లో అబెల్ బహుమతి అనేది లభించిందనమాట. ఓకేనా? మరి అబెల్ బహుమతి గురించి ఏంటి అంటే మనకి సో డీ మాడ్యూల్ని అభివృద్ధి చేయడంలో మరియు క్రిస్టల్ బేస్లను కనుగొనడంలో ఈ మసాకి కృషి చేశాడనమాట. అంటే డీ మాడ్యూల్స్ మరియు క్రిస్టల్ బేస్లను కనుగొనడంలో ఇతని కృషికి ఈయనకు ఈ అవార్డు అనేది వచ్చింది. ఈ అబెల్ ప్రైజ్ని ఏమంటారు అంటే గణిత శాస్త్రంలోనే నోబెల్ ప్రైజ్గా పరిగణిస్తారనమాట ఈ అబెల్ ప్రైజ్ని. అయితే అంతర్జాతీయంగా అంతర్జాతీయంగా గణితంలో చేసిన కృషికి ఈ బహుమతి ప్రతి సంవత్సరం ఒకరికి లేదా అంతకన్నా ఎక్కువ మందికి Norwegian Academy of Science and Letters వాళ్ళు అందించడం అనేది జరుగుతుందన్నమాట ఈ ప్రైజ్ని. సో దీనికి నార్వేజియన్ గణిత శాస్త్రజ్ఞుడైనటువంటి నీల్స్ హెన్రిక్ అబెల్ పేరును పెట్టారనమాట. ఈ అవార్డు ద్వారా ఎంత వస్తుంది ప్రైజ్ మనీ అంటే 7.5 మిలియన్ నార్వేజియన్ క్రోనర్, అంటే వీళ్ళ కరెన్సీ అనమాట. సో 7.5 మిలియన్ నార్వేజియన్ క్రోనర్ అంటే 7,20,000 $7,20,000 వస్తాయన్నమాట. అయితే ఈ బహుమతి అందించడం కోసం వీళ్ళు ఒక కమిటీని కూడా వేస్తారనమాట. దాని కమిటీ పేరు ఏంటంటే అబెల్ కమిటీ. ఈ కమిటీలో గణిత శాస్త్రంలో 5 ప్రముఖ పరిశోధకులు కూడా ఉంటారు. ఈ కమిటీలో కనీసం 3 విదేశీ సభ్యులు అనే వాళ్ళు ఉండాలన్నమాట ఆ కమిటీలో. అంటే మొత్తం 5 పరిశోధకులు ఉంటే 3 విదేశీ సభ్యులు అనే వాళ్ళు ఉండాలి. అయితే అధ్యక్షుడినేమో 4 సంవత్సరాల కాలానికి నియమిస్తారు, సభ్యులను వచ్చేసి 2 ఇయర్స్ కాలానికి నియమిస్తారనమాట. ఒకసారి నియామకమైన వారు మళ్ళీ కూడా నియమించవచ్చు వాళ్ళని. ఓకేనా? అధ్యక్షుడు 4 ఇయర్స్, సభ్యులు 2 ఇయర్స్. ఒక నిర్దిష్ట సంవత్సరంలో అబెల్ కమిటీ విలువైన బహుమతి విజేతను, విలువైన అంటే ఆ బహుమతి సాధించాల్సినంత విలువను కలిగిన వ్యక్తులు దొరకనప్పుడు, అంటే అలాంటి విజేతను వీళ్ళు కనుగొనలేకపోయినప్పుడు ఏం చేస్తారంటే ఆ ఇయర్ అసలు బహుమతి ఎవరికి ఇవ్వరనమాట. అంటే వాళ్ళు ఎంతైతే వాల్యూ అనుకుంటారో, అవార్డు పొందడానికి కరెక్ట్ పర్సన్స్ అనుకుంటారో ఆ పర్సన్స్ దొరకనప్పుడు ఏం చేస్తారు అని అంటే ఆ విజేతను ఆ సంవత్సరంలో ఇవ్వరనమాట. దానికి కేటాయించినటువంటి నిధులు కూడా తిరిగి విద్యా మరియు పరిశోధన మంత్రిత్వ శాఖ వాళ్ళకు తిరిగి ఇచ్చేస్తారనమాట. ఓకేనా? మరి 2024లో ఈ అబెల్ ప్రైజ్ ఎవరికి వచ్చింది అంటే మిచెల్ తలగ్రాండ్. అంటే లాస్ట్ ఇయర్ ఎవరికి వచ్చింది? మిచెల్ తలగ్రాండ్. ఆయన ఫ్రెంచ్ గణిత శాస్త్రవేత్త అనమాట. మరి అబెల్ బహుమతి అందుకున్న తొలి వ్యక్తి ఎవరు అని అంటే జీన్ పియర్ సెర్రే. ఇతను కూడా ఫ్రెంచ్ గణిత శాస్త్రవేత్త అనమాట. 2003లో తొలి వ్యక్తి. మరి తొలి మహిళ ఎవరు అంటే కరెన్ ఉహ్లెన్ బెక్. ఈ కరెన్ ఉహ్లెన్ బెక్ 2019లో తొలి మహిళగా నిలిచారనమాట. మరి తొలి భారతీయ వ్యక్తి మరియు గణిత శాస్త్రజ్ఞుడు ఎవరు అంటే ఎస్ఆర్ శ్రీనివాస వరదన్. ఇతనికి 2007లో తొలి భారతీయ వ్యక్తికి ఈ అబెల్ ప్రైజ్ అనేది వచ్చిందనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అని అంటే చూడండి, ఇది మొత్తం అబెల్ ప్రైజ్ గురించి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి 7 PM మిత్ర పార్కులు ఏర్పాటు. సో మరి PM మిత్ర అంటే ఏంటి? Mega integrated textile region and apparel. So దేశీయ తయారీ రంగాన్ని ప్రోత్సహించడం మరియు దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడం కోసం మరియు ఉద్యోగాలను సృష్టించడం కోసం ఈ PM మిత్ర పార్కులు అనేవి ఏర్పాటు చేయబడతాయన్నమాట. అయితే మొత్తం 7 PM మిత్ర పార్కులు ఏర్పాటు చేయనున్నారు. అవి ఎక్కడెక్కడ అంటే విరుద్నగర్, తమిళనాడులో ఉన్నటువంటి విరుద్నగర్లో గ్రీన్ ఫీల్డ్, మరియు నవసరి వచ్చేసి గుజరాత్లో, కర్ణాటకలోనేమో కలబురిగి, మధ్యప్రదేశ్లో వచ్చేసి తార్. ఇవన్నీ కూడా గ్రీన్ ఫీల్డ్ అనమాట.
లక్నోలో వచ్చేసి, అంటే యూపీలో వచ్చేసి లక్నోలో ఏమో అది కూడా గ్రీన్ ఫీల్డే. వరంగల్, మన తెలంగాణలో ఎక్కడ ఏర్పాటు చేయనున్నారంటే వరంగల్, అది మాత్రం బ్రౌన్ ఫీల్డ్. అమరావతి కూడా బ్రౌన్ ఫీల్డ్ అనమాట. ఓకేనా? సో మహారాష్ట్రలో ఉన్నటువంటి అమరావతి కూడా బ్రౌన్ ఫీల్డ్. సో ఇవన్నీ కూడా 7 మొత్తం పిఎం మిత్ర పార్కులు అనేవి ఏర్పాటు చేయనున్నారు. ఈ పార్కులలో ఏమేమి ఉంటాయంటే పరిశోధనా కేంద్రాలు, ప్రయోగశాలలు మరియు కార్మికులకు శిక్షణ నైపుణ్య అభివృద్ధి కేంద్రాలు, ఆధునిక సౌకర్యాలు, ఉపాధి అవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ప్రత్యక్షంగా 1,00,000 మందికి, పరోక్షంగా 2 లక్షల మందికి ఉపాధి కూడా లభిస్తుంది. అయితే ఈ ప్రాజెక్ట్ పిఎం మిత్ర ప్రాజెక్ట్ యొక్క వ్యయం ఎంత అంటే 4,445 కోట్లు అనమాట. సో ఇది 2021-22 నుంచి 27-28 వరకు, అంటే 5 ఇయర్స్ టైంకి మనకి అమలు చేయబడుతుందన్నమాట ఈ ప్రాజెక్ట్ అనేది, 21-22 నుంచి 27-28 వరకు. సో దేశ వస్త్ర రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం పిఎం మిత్రాను 2021లో ఆమోదం అనేది తెలిపిందనమాట. పిఎం మిత్ర ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే 2021లో. మరి గ్రీన్ ఫీల్డ్, బ్రౌన్ ఫీల్డ్ అన్నాం కదా. గ్రీన్ ఫీల్డ్ అంటే ఏంటి అంటే అంతకు ముందు అభివృద్ధి చేయని, అంటే కొత్తగా ఇప్పుడే డెవలప్మెంట్ చేస్తాము అని అన్న వాటిని గ్రీన్ ఫీల్డ్ అంటారు. మరి బ్రౌన్ ఫీల్డ్ అంటే ఏంటి అని అంటే పట్టణ పారిశ్రామిక ప్రాంతాల్లో నిర్మాణంలో ఉన్న ప్రదేశాలు, అంటే ఆల్రెడీ డెవలప్ అయిన వాటిని ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేయడం కోసం, అంటే దాని డెవలప్మెంట్ ఇంకొంచెం పెంచడం కోసం చేసే వాటినేమో బ్రౌన్ ఫీల్డ్ అంటారు. లేదు కొత్తగా అక్కడ మౌలిక సదుపాయాలు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం అన్న వాటిని ఏమంటారు అంటే గ్రీన్ ఫీల్డ్ అంటారనమాట. సో ఇది మనకి ఏంటి అని అంటే పిఎం మిత్రాల గురించి. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you very much.